హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులకు, పెన్షన్లకు సంబంధించిన నెల జీతాలు సరిగ్గా రావడం లేదని ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహించి ప్రభుత్వం ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నా ఇంతవరకు ప్రభుత్వం జీతాలు, పెన్షన్లపై సరైన రీతిలో స్పందించడం లేదు. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి జీతాలు బిల్స్ గడువు పెంచాలి ఏపీటీఎఫ్. జనవరి నెల జీతాలు బిల్స్ సమర్పణలో టెక్నికల్ సమస్యలు ఏర్పడిన కారణంగా జీతాల బిల్లులు సమర్పణకు గడువు పెంచాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవులు కోరారు. రాష్ట్రంలోని అనేక మంది ఉపాధ్యాయులు, ఉద్యోగుల పేర్లు కేడర్ స్ట్రెంత్ పే రోల్ నందు మిస్సింగ్ కావడం జరిగిందని, దీంతో ఉపాధ్యాయులు, ఉద్యోగుల హెల్ప్ డెస్క్ సిఎఫ్ఎంఎస్లో ఎస్ఆర్టీలు సృష్టించి తిరిగి పేరోల్ నందు వారి పేర్లు, కేడర్ స్ట్రెంత్లను నమోదు చేసుకుంటున్నారని తెలిపారు. కావున జనవరి నెల జీతాలకు సంబంధించిపై టెక్నికల్ సమస్యలు ఉత్పన్నమైనందున జీతాల బిల్లుల సమర్పణకు గడువు ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై మూడు దాకా పెంచాలని ఏపీటీఎఫ్ పక్షాన డైరెక్టర్ ట్రెజరీ శాఖ మోహన్ రావు, మేనేజర్ సిఎఫ్ఎంఎస్ వెంకటరెడ్డి గారిని కోరగా సానుకూలంగా స్పందించారని తెలిపారు. సో ఫ్రెండ్స్, జనవరి నెల జీతాలు, పెన్షన్లు కూడా ఆలస్యం అయ్యేలాగే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.